నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
శ్రీ గణేశాయ నమః. సఖులందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. మనం మొదలుపెట్టే ప్రతి ముఖ్యమైన పని ఎటువంటి విఘ్నాలు కలగకుండా విజయవంతంగా జరగాలని వినాయకుడిని ప్రార్థిస్తూ ఉంటాము. ముందుగా వినాయకుడిని సంతోషపెడితే ఆటంకాలు రాకుండా సకల కార్యాలు పొంది ఐశ్వర్యాలు సిద్ధించి కష్టాలు దూరం అవుతాయని ప్రజల విశ్వాసం. మట్టితో చేసిన గణపతి విగ్రహాన్ని పూజించడం వలన కరువు కాటకాలు రాకుండా పంటలు సమృద్ధిగా పండుతాయని ప్రతీతి. వ్యవసాయ అభివృద్ధి కలుగుతుంది. బంగారు గణపతి ప్రతిమ ఐశ్వర్యాభివృద్ధిని, వెండి ప్రతిమ ఆయురారోగ్యాన్ని, రాగి ప్రతిమ సంకల్ప సిద్ధిని, శిలా ప్రతిమ మోక్ష జ్ఞానాలను అనుగ్రహిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఇప్పుడు మనం బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి విరచిత శ్యమంతకోపాఖ్యానం విందామండి. ఈ కథ విని అక్షింతలు నెత్తి మీద వేసుకుంటే ఎలాంటి విఘ్నాలు జరగవని, చంద్రుణ్ణి చూసిన దోషం నశిస్తుందని నమ్మకం. ఇప్పుడు కథ మొదలు పెడుతున్నానండి. మనం వ్రతకల్పంలో ఉండే కథకు ఈ కథకు కొంత కొంత తేడాలు ఉన్నాయి. మనం ఆ కథ వినేటప్పుడు చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. ఆ సందేహాలన్నీ ఈ కథ వింటే తీరుతాయండి. జాగ్రత్తగా వినండి. యదువంశం నందు సత్రాజిత్తు, ప్రసేనుడు అను సోదరులున్నారు. వారు నిఘ్నుని కుమారులు. సత్రాజిత్తునకు సూర్యభగవానుడు మిత్రుడు. ఒకనాడు సత్రాజిత్తు సూర్యభగవానుణ్ణి స్తుతించెను. తదేక మనస్కుడై సత్రాజిత్తు చేసిన స్తుతికి ప్రసన్నుడై సూర్యభగవానుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. అంతట సత్రాజిత్తు సూర్యుడికి ప్రణామాలు చేసి స్తుతించాడు. ప్రసన్నుడైన సూర్యుడు వరమును కోరుకొమ్మనెను. అంతట సత్రాజిత్తు సూర్యుని నుండి శమంతకమణిని కోరెను. అది విని సూర్యభగవానుడు శమంతకమణిని తన కంఠం నుండి తీసి సత్రాజిత్తుకిచ్చాడు. ఆ సమయమున సూర్యుడు సత్రాజిత్తుతో ఇట్లు పలికెను: ఆ దివ్యమణిని పవిత్రుడై ధరించినచో ప్రతిదినము మణి 8 బారువుల బంగారం అనుగ్రహించును. ఆ మణి ఉన్న దేశమున అనావృష్టి, ఈతి బాధలు, అగ్ని, వాయు, విషక్రిములచే ఉపద్రవములు, దుర్భిక్షము మొదలగున్నవి ఉండవు. కానీ అశుచి అయి ధరించినచో అది ధరించిన వారిని చంపును. ఈ విషయములను తెలుసుకుని సత్రాజిత్తు సూర్యుని నుండి మణిని గ్రహించి ధరించి పురవీధులలో నడిచి వచ్చుచూ ఉండగా చూసిన పౌరులు దాని కాంతికి భ్రమసి సూర్యభగవానుడే కృష్ణ దర్శనమునకై వచ్చుచున్నాడని భావించి ఆ విషయము శ్రీకృష్ణుడికి నివేదించారు. శ్రీకృష్ణుడు అట్టి రత్నము ప్రభువు వద్ద ఉన్నచో దేశాభివృద్ధికి, ప్రజాక్షేమానికి ఉపయోగపడునని ఆ మణిని ప్రభువైన ఉగ్రసేనుడికి ఇప్పించ సంకల్పించెను.
అది తెలిసిన సత్రాజిత్తు ఆ దివ్యమణిని తన తమ్ముడైన ప్రసేనుడికిచ్చెను. ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకై అరణ్యమునకు వెళ్ళెను. కొంత సమయమునకు శరీర శోధన కారణముగా ప్రసేనుడు అశౌచమును పొందెను. ఆ కారణముచే ప్రసేనుడు సింహం చేతిలో మరణించెను. ఆ సింహమును జాంబవంతుడను భల్లూకము సంహరించి ఆ మణిని తీసుకుని పోయి దానిని గుహలో ఊయలలో ఉన్న తన కుమారునకు ఆట వస్తువుగా ఇచ్చెను. ఆ పిల్లవాని పేరు సుకుమారుడు. ప్రసేనుడు అరణ్యంలోకి వేటకై వెళ్ళినప్పుడు శ్రీకృష్ణుడు కూడా వెంట వెళ్ళెను. ఆనాడు భాద్రపద శుక్లపక్ష చవితి ప్రదోష వేళలో ప్రసేనుడు సంహరించబడెను. వానికై వెతుకుచూ శ్రీకృష్ణుడు తలెత్తి చూడగా ఆకాశమున శుక్లపక్ష చవితి నాటి చంద్రబింబము కనపడెను. చీకట్లు బాగుగా ముసురుకున్న కారణంచే శ్రీకృష్ణుడు తన మందిరానికి తిరిగి వచ్చెను. దానికి పూర్వము దేశ ప్రయోజనం కొరకై ఆ మణిని శ్రీకృష్ణుడు కోరిన కారణం చేత అతడే ప్రసేనుణ్ణి చంపి మణి అపహరించనని సత్రాజిత్తు పౌరులు భావించిరి. అంతటా ఆ అపవాదును బాపుకొనుటకై శ్రీకృష్ణుడు మరునాడు అడవిలో శోధింపగా ఎముకలు, చిరిగిన బట్టలు, తెగిపడిన ఆభరణములు కనపడెను. దానిచే ప్రసేనుని గుర్రమును ఏదో క్రూర మృగము చంపి ఉండునని శ్రీకృష్ణుడు భావించెను. అచ్చట గుర్రపు పాదముద్రలు ఆగిపోయి ఒక సింహపు పాదముద్రలు కనపడెను. శమంతకమణి మాత్రం దొరకలేదు. కానీ కృష్ణుని వెంట వచ్చిన సత్రాజిత్తు సన్నిహితులు కృష్ణుడే ముందటి రోజు ప్రసేనుణ్ణి సంహరించి శమంతకమణిని అపహరించననియు, రాత్రివేళ సింహము ప్రసేనుణ్ణి అతని గుర్రాన్ని తినియుండునని నిష్ఠూరముగా పలికిరి. ఆ అపవాదు నుండి తప్పించుకున్నట్టుకై శ్రీకృష్ణుడు మరింత ప్రయత్నం ప్రారంభించెను. కొంత దూరం వెళ్ళగా అచ్చట సింహపు కళేబరం కనపడెను. అచ్చటి నుండి భల్లూకపు పాదముద్రలు కనపడెను. వానిని అనుసరించి వెళ్ళి ఒక గుహలోనికి ప్రవేశించెను. అచ్చట యవ్వనమందున్న ఒక ఇంతి ఊయలలో పరున్న బాలుణ్ణి ఊపుచుండెను. ఊయలపై ఆట వస్తువుగా శమంతకమణి కట్టుబడి ఉండెను. ఊయల ఊపుచున్న ఆ లలనయే జాంబవతి. ఆమె కృష్ణుని చూసి ఆయన సౌందర్యమునకు వశపడి బహుశా ఆయన శమంతకమణికై వచ్చనని భావించి గట్టిగా మాట్లాడినచో తన తండ్రి జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడికేమైనా ఆపద కలిగించనేమోనని భీతి చెంది పాట పాడుచున్న దానివలే ఆ శమంతకమణి వచ్చిన విధము ఇట్లు చెప్పెను. సింహ ప్రసేనమవధి సింహో జాంబవతాహత సుకుమారః మారోధి తవ హేష స్యమంతకః. ప్రసేనుణ్ణి వధించిన సింహమును జాంబవంతుడు వధించి శమంతకమణిని తెచ్చెను. ఓ సుకుమారుడా, ఈ మణి నీకే, ఏడవకుము.
ఇంతలో లోపల నిద్రిస్తున్న జాంబవంతుడు లేచొచ్చి శమంతకమణి కోసం శ్రీకృష్ణుడు వచ్చినని శంకించి ద్వంద్వ యుద్ధమునకు తలపడెను. ఆ కృష్ణుడే రామావతార కాలమున జాంబవంతుడికి చిరంజీవిగా వరమిచ్చెను. ఆ కాలమున జాంబవంతునికి రాముణ్ణి ఆలింగనమనర్చుకొనవలెననే కోరిక ఉండేది. కానీ కృష్ణుడు ఆ కోరికను ఇప్పుడు తీర్చుటకై జాంబవంతునితో 21 రోజుల పాటు యుద్ధమనర్చెను. క్రమంగా జాంబవంతుడి బలము తగ్గి కృష్ణుడే రాముడిని తెలుసుకుని ఆయన పాదములపై పడి ప్రార్థించి శమంతకమణిని తన కుమార్తె అయిన జాంబవతిని శ్రీకృష్ణుడికిచ్చి సాగనంపెను. ద్వారకా నగర పౌరులకు ఈ సత్యము తెలిసి శ్రీకృష్ణుడు శమంతకమణిని సత్రాజిత్తుకిచ్చివేసెను. అప్పుడు సత్రాజిత్తు తన తప్పు తెలుసుకుని శ్రీకృష్ణుణ్ణి క్షమించమని ప్రార్థించి తన కన్యారత్నమైన సత్యభామను, మణిరత్నమైన శమంతకమణిని గోపాలరత్నమైన శ్రీకృష్ణునికి సమర్పించెను. కృష్ణుడు భూదేవి అవతారమైన సత్యభామను గ్రహించి శమంతకమణిని సత్రాజిత్తునికే ఇచ్చివేసెను. ఈలోగా పాండవులు కుంతీదేవి లక్క ఇంటిలో కాలి మరణించినారని వార్త వచ్చెను. శ్రీకృష్ణునకు వారు సజీవులే ఉన్నారని తెలిసినప్పటికీ కుటుంబ పెద్ద అయిన ధృతరాష్ట్రుణ్ణి అనునయించుట లౌకిక మర్యాదగా భావించి హస్తినాపురానికి వెళ్ళెను. యాదవుల యందే శతధ్వనుడు, కృతవర్మ, అక్రూరుడను ముగ్గురు ప్రముఖులుండెడివారు. సత్యభామను శ్రీకృష్ణుడికిచ్చి పరిణయం చేయుటకు పూర్వం వీరు ముగ్గురు ఆమెను తమకిచ్చి వివాహం చేయమని సత్రాజిత్తును అడిగిరి. వారిలో ఒకరికి సత్యభామనిత్తునని సత్రాజిత్తు వాగ్దానమనర్చెను. కాని అనుకోని పై పరిణామములలో సత్యభామను శ్రీకృష్ణుడికిచ్చి వివాహమనర్చెను. దానిచే కక్ష పెంచుకున్న ఈ ముగ్గురు ఏకమై కృష్ణుడు లేని సమయం ఎరిగి సత్రాజిత్తును సంహరించి శమంతకమణిని అపహరించమని శతధ్వనుని ప్రేరేపింపగా అతడు అట్లే చేసి ఆ మణిని అక్రూరుని వద్ద వదిలి పారిపోయిను. ఇది తెలిసి శ్రీకృష్ణుడు హస్తినాపురం నుండి వచ్చి సత్యభామను ఓదార్చి శతధ్వనుని సంహరించుటకై బలరామునితో కలిసి రథములో బయలుదేరును. గుర్రంపై పారిపోతున్న శతధ్వనుడు గుర్రం అలసి పడిపోగా దానిని వదిలి పరుగిడుచుండెను. అంతట కృష్ణుడు బలరాముని రథమందుండమని తాను దిగి శతధ్వనుని వెంబడించి పట్టి ద్వంద్వయుద్ధంలో అతనిని సంహరించి ఒడలంతయు వెతకగా మణి దొరకదయ్యే. అంతట కృష్ణుడు తిరిగొచ్చి బలరాముడికి ఆ విషయం తెలపగా అతడు కృష్ణుడితో, నువ్వు బాల్యం నుండి చోరుడవు, ఇప్పుడు ఆ మణిని నేను అడిగదనని శంకించి దానిని దాచివేసి నువ్విట్లు చెప్పుచున్నావని శ్రీకృష్ణుణ్ణి నిందించి నీతో కలిసి ఉండనని విదేహ రాజ్యానికి వడిలిపోయిను. బాహ్య శౌచము లేక మణిని ధరించి ప్రసేనుడు మరణించెను. అంతఃశౌచం లేక అనగా శ్రీకృష్ణుని అనుమానించుటచే సత్రాజిత్తు మరణించెను.
పరమభక్తుడైనప్పటికీ తాత్కాలికంగా భగవత్ విరోధ భావం నొందిన అక్రూరుడు మనశ్శాంతికై తీర్థయాత్ర చేయుచు కాశీపట్టణమును చేరెను. అచ్చటికి పోగానే మనశ్శాంతిని పొంది శమంతకమణి వలన ప్రతిదినము వచ్చు బంగారమును దైవ కార్యములకు ఉపయోగించుచుండెను. అక్రూరుడు బాహ్యాభ్యంతర శౌచమును పొంది ఉండుటచే అచ్చట అతివృష్టి, అనావృష్టి, రోగబాధలు లేక ప్రశాంతంగా ఉండెను. ఇచ్చట శ్రీకృష్ణుడు బలరామునిచే నిందపడి ఒక్కడే తిరిగి ద్వారకా నగరమునకు చేరెను. ఈ మణి విషయమై తమ తల్లిదండ్రులకు కీర్తి కలగరాదని శ్రీకృష్ణుడు ఏదో మాయ చేసినని జాంబవతి సత్యభామలు అనుమానించిరి. శ్రీకృష్ణుడు ఈ అపనిందలకు కారణమేమిటా అని ఆలోచించుచుండగా నారదుడేతెంచి భాద్రపద శుక్ల చవితి నాటి రాత్రి ప్రసేనునితో అడవికి వెళ్ళినప్పుడు చంద్రుని చూచుటయే కారణమని తద్విశేషమును ఇట్లు చెప్పెను. శశివర్ణుడను పేరుగల మహాగణపతి అన్ని లోకములలో విహరించుచు ఒకనాడు చంద్రలోకమును చేరెను. బాహ్యమున వినాయకుడు మరుగుజ్జు లంబోదరుడు అయినప్పటికీ హృదయమున మిక్కిలి కారుణ్యమూర్తి. కాని చంద్రుడు పైకి అందగాడైనప్పటికీ కవులచే వర్ణించబడినప్పటికీ నడవడియందు దోషములున్నవాడు. అట్టి చంద్రుడు వినాయకుడిని చూసి వికటముగా నవ్వెను. అప్పుడు చంద్రుని అహంకారమును తగ్గించుటకై వినాయకుడు ఎవ్వరేని చంద్రుని చూచినచో అపనిందలు పొందెదరని శపించెను. దానిచే జనులెవ్వరూ చంద్రుని చూడరైతిరి. దాంతో కృంగినవాడై చంద్రుడు తాను జన్మించిన క్షీరసాగరంలోనికి వెళ్ళిపోయెను. చంద్రకాంతి లేమిచే ఔషధులు ఫలించట మానెను. ప్రజలకు ఆహ్లాదం కరువాయెను. దీనిచే దయతలచి దేవతలు ఋషులు బ్రహ్మగారి వద్దకు పోయి నివారణోపాయమును అర్థించిరి. అంతటా బ్రహ్మ భాద్రపద శుక్ల చవితి నాడు నక్తవ్రతం అనురించవలనని, అనగా పగటి ఉపవాసం ఉండి విఘ్నేశ్వరుణ్ణి పూజించి మోదకములు, పండ్లు, కుడుములు, ప్రత్యేకించి దోసపండు నివేదన వనరించవలనని సూచించెను. అప్పుడు చంద్రుడు కూడా ఆ వ్రతం వనర్చి వినాయకుని అనుగ్రహమును పొందెను. అంతట వినాయకుడు ఒక్క తన అవతార దినమైన భాద్రపద శుక్ల చవితి నాటి రాత్రి తప్ప మిగిలిన రోజుల్లో చంద్రుని చూచినను ఎట్టి నిందలు కలగవని శాపావకాశమిచ్చెను. అంతటా భాద్రపద శుక్ల చవితి నాటి చంద్రదర్శనముచే తనకు కలిగిన నిందలను పోగొట్టుకొనుటకై నారదుని సలహా మేరకు శ్రీకృష్ణుడు వినాయక వ్రతం ఆచరించెను. వెంటనే వినాయకుడు ప్రత్యక్షమై శ్రీకృష్ణుడికి వచ్చిన అపనిందలు తొలగిపోవునని మంగళవాక్కులు పలికెను. అంతట శ్రీకృష్ణుడు తాను సమర్థతతో ఇంత కష్టపడితిని గాని సామాన్యులకు అది ఎట్లు సాధ్యమగునని కాన లోకమంతటినీ అనుగ్రహించమని కోరెను. భాద్రపద శుక్ల చవితి నాడు తనను పూజించి శమంతకోపాఖ్యానమును విన్నవారికి చంద్రుని చూచనను అపనిందలు కలగవని వినాయకుడు వరమిచ్చెను.
ద్వారకా నగరమునందు కలిగిన క్షామ నివారణకు మహాభక్తుడైన అక్రూరుని రాక అవసరమని భావించి శ్రీకృష్ణుడు అక్రూరునకు కబురు పంపెను. పరమభక్తుడైన అక్రూరుడు ద్వారకా నగరమునకు వచ్చుటచే అందరికీ శమంతకమణి వృత్తాంతము తెలిసి శ్రీకృష్ణునిపై వచ్చిన అపనిందలు తొలగిపోయినవి. లోపల బయట శౌచము గల అక్రూరుని వద్ద శమంతకమణి శుభ పరంపరలిచ్చుచూ ఉండెను. కావున ఈ వ్రత సమయమందు జాంబవతి ఊయల ఊపుచూ చెప్పిన శ్లోకము అందరూ తప్పక పఠించవలెను. సుకుమార కుమారోధిహి అనగా ఆ సుకుమారుడు మనమే. తవ హేష్యా శమంతకః అనగా ఇప్పుడు గోపాలరత్నము గణేశరత్నము కూడా మనవై వారి అనుగ్రహముచే ఎల్లరూ ఆయురారోగ్య ఐశ్వర్యములను పొందెదరు. మంగళం మహత్.